హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చూస్తున్నారో లేదా తక్కువ బడ్జెట్లో ఎక్కువ ల్యాండ్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. చాలా చాలా తక్కువ బడ్జెట్లో 5 మంచి ప్రాపర్టీస్ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయి. అది కూడా హైవేకి దగ్గరలో ఇళ్ళ మధ్యలో సేల్కి వచ్చిన ప్రాపర్టీలు అసలు మిస్ చేసుకోవద్దు. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీస్ అనేవి గుంటూరు హైదరాబాదు నేషనల్ హైవేకి గుంటూరు సిటీకి దగ్గరలో సత్తెనపల్లి మెయిన్ రోడ్ ఫేసింగ్లో రెండు రోడ్ల కార్నర్ ల్యాండ్స్ అండి. సో ఫస్ట్ ప్రాపర్టీ 92.25 సెంట్ల ల్యాండ్ 74 లక్షలు. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది, ఇల్లు పక్కనే ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని సౌకర్యాలు ఉంటాయి. సెకండ్ ప్రాపర్టీ వచ్చేసి 52.25 సెంట్ల ల్యాండ్ 42 లక్షలండి. అలాగే థర్డ్ది వచ్చేసి 47 సెంట్ల ల్యాండ్ 39 లక్షలు. ఈ రెండు పక్కపక్కనే ఉంటాయి. ఇది సత్తెనపల్లి మెయిన్ రోడ్డుకి 100 మీటర్ల దూరంలో ఉంటుంది, ఇల్లు పక్కనే ఉంటుంది. ఫోర్త్ ప్రాపర్టీ వచ్చేసి 50 సెంట్లు ల్యాండ్ 40 లక్షలు. సత్తెనపల్లి మెయిన్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఫిఫ్త్ ప్రాపర్టీ వచ్చేసి 27 సెంట్లు ల్యాండ్ 23 లక్షలు. ఇవన్నీ కూడా సత్తెనపల్లి జగ్గంగుంట్లపాలెం విలేజ్ అండి, పొట్లపాడు రోడ్లో ఉంటాయి. ఇవన్నీ ఫ్లెక్సిబుల్ ప్రైజెస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయి. వీటిలో ఏ ప్రాపర్టీ అయినా సరే మీకు నచ్చినా విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ కూడా మార్కెట్ రేట్ కన్నా చాలా చాలా తక్కువ రేట్ అండి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఓకే అండి, thank you.